హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు స్పెషల్ వచ్చేసి దోశలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మనం రెగ్యులర్గా తినే దోశల కంటే కూడా ఇవి చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. ఎందుకంటే మనం ఈ దోశల్ని కొబ్బరి పేస్ట్తో చేస్తామన్నమాట. కొబ్బరి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకొని బియ్యం పిండి వేసుకొని అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఈ చిట్టి చిట్టి దోశలు మటుకు చాలా బాగుంటాయండి. మనకు నచ్చిన చట్నీతో ఇంకా సర్వ్ చేసుకోండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఒక కొబ్బరికాయని ఫుల్గా తీసేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొబ్బరి అంతా ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. కొబ్బరి మట్టుకు లేతగా ఉండేది తీసుకుంటేనే మనకి దోశలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. మిక్సీ జార్లో వేసేసుకొని ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి బరక అనేది లేకోకుండా చక్కగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇలా మెత్తగా అవ్వాలి అంటే కొంచెం లేతగా ఉన్న కొబ్బరికాయ తీసుకుంటేనే చక్కగా మనకి ఇలా పేస్ట్ అనేది బాగా అవుతుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకొని దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు బియ్య పిండి వేసుకోవాలి. కొబ్బరి పేస్టే కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి. ఆ కొబ్బరి ఫ్లేవర్ అనేది మనకి అట్లలో చాలా బాగా తెలుస్తుందన్నమాట. ఇందులో బియ్య పిండి కూడా వేసేసుకున్నాక రుచికి సరిపడినంత సాల్టు, ఇంకొచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మిక్సీ గిన్నెలో ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ బియ్య పిండి కదా దాంట్లో వేసేసుకొని ఇదంతా ఉండలేం లేకోకుండా చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి మనకి మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి పిండి అనేది. ఉండలు మట్టుకు ఏమాత్రం లేకోకుండా చక్కగా సాఫ్ట్గా ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి చక్కగా దోశలు అనేది చాలా బాగా వస్తాయి, పొంగుతూ చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ పిండి అంతా కలుపుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం వేడయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని ఒక 2 గరిటెల వరకు వేసేసుకొని ఎక్కువగా స్ప్రెడ్ చేయొద్దండి, మనం కొబ్బరితో వేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువగా స్ప్రెడ్ చేయొద్దు. లైట్గా స్ప్రెడ్ చేసేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకొని చిన్న మంట మీద ఒక పక్క మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. చిన్న మంట మీద కాల్చుకుంటేనే మనకి చక్కగా లోపల దాకా కుక్ అవుతుంది. మనకి ఇది చక్కగా ఫ్రై అవుతున్నప్పుడు ఈ అట్ట అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం ఎక్కువ కొబ్బరి వేసుకున్నాం కదా, అది కూడా లేత కొబ్బరితోని చాలా బాగుంటుంది. ఒక పక్క ఫ్రై అయిపోయాక రిటర్న్ తిప్పేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో చూసారా. నిజంగా అండి చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలకైతే భలే ఇష్టంగా తింటారు ఈ కొబ్బరి దోశలు అనేటివి.
ఇంకా తర్వాత మళ్ళీ ఇంకో దోశ కూడా ఇలాగే వేసేసుకుందాము. కొద్దిగా పిండి వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. మీరు కావాలి అనుకుంటే నెయ్యి వేసుకొని కాల్చుకున్న టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడ మనం వేసుకున్న రెండో దోశ కూడా చక్కగా కాలింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే వన్ బై వన్ మనకి ఎన్ని కావాలో అన్ని కొబ్బరి అట్లు అనేటివి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇంకా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. టమాటా చట్నీ అయినా లేదంటే పల్లీల చట్నీతోనైనా మీకు నచ్చిన చట్నీతో కనుక సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయండి ఈ కొబ్బరి దోశలు అనేటివి. నేనైతే ఈరోజు ఇక్కడ పల్లీల చట్నీతోనైతే సర్వ్ చేసేస్తున్నాను. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి, అంత రుచిగా ఉంటాయి అట్లు మట్టుకు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. కొబ్బరి మట్టుకు చాలా అంటే చాలా లేతగా ఉన్న కొబ్బరికాయ తీసుకుంటే మనకి దోశలు అనేటివి చాలా బాగా వస్తాయండి. Bye bye.